స్త్రీలకైనా పురుషులకైనా అందాన్ని, ఆకర్షణను కలిగించే అంశాలలో శిరోజాలు ఒకటి అని భావించాలి. ఒక స్త్రీ లేదా పురుషుడికి హఠాత్తుగా జుట్టు రాలిపోయినట్లయితే అది దురదృష్ట సూచనగా గుర్తించాలి. వ్యాపారంలో లేదా వృత్తిలో నష్టాలు రావటం లేదా ఆరోగ్యం దెబ్బతినటం లాంటివి జరగబోతున్నాయని గుర్తించాలి. మనిషి శరీరంపై ఉండే జుట్టును బట్టి ఆ మనిషికి సంబంధించిన కొన్ని అంశాలను అంచనా వేయొచ్చు. అది ఎలాగంటే, ఎర్ర జుట్టు ఉండేవాళ్ళు ఉగ్ర స్వభావాన్ని కలిగి ఉంటారు. నలుపు లేదా దట్టమైన నలుపు రంగు జుట్టు ఉండేవాళ్ళు బలవంతులుగా ఉంటారు. తెల్ల జుట్టు ఉండేవాళ్ళు పిరికివాళ్లుగా ఉంటారు. నుదిటి మీద మరియు కణతలకు క్రింద పైన తక్కువగా జుట్టు పెరిగేవాళ్ళు దీర్ఘాయుష్యుని కలిగి ఉంటారు. కళ్ళు మనిషి యొక్క స్వభావాన్ని ప్రతిరూపాలుగా ఉంటాయని ప్రపంచంలోని అనేక మతాలలో చెప్పబడి ఉన్నది. కొంతమందికి అప్పుడప్పుడు కన్ను అదురుతూ ఉంటుంది. కుడు కన్ను అదిరితే అదృష్టం, ఎడమ కన్ను అదిరితే దురదృష్టం అని గుర్తించాలి. చిన్న చెవులు కల వ్యక్తులు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు. మందమైన చెవులు గలవారు కఠిన స్వభావాన్ని లేదా తీవ్రమైన కామవాంఛను కలిగి ఉన్నవారుగా ఉంటారు. చెవి తమ్మెలు పెద్దగా ఉన్నవారు బుద్ధిజీవులై ఉంటారు. మరీ పెద్దగా ఉంటే వేదాంతులవుతారు. గౌతమ బుద్ధుడు, రామానుజాచార్యుడు, యోగి వేమన లాంటి వారు కూడా చాలా పెద్ద పరిమాణంలో చెవి తమ్మెలను కలిగి ఉండేవారని చెబుతారు. తేనెటీగల్ని భగవంతుడి యొక్క చిన్ని సేవకులు అని భావిస్తారు. ఈ తేనెటీగలు కూడా కొన్ని సమయాలలో భవిష్యత్తును సూచిస్తాయని కొన్ని పాశ్చాత్య దేశాలలో విశ్వసిస్తారు. అది ఎలాగంటే, ఎప్పుడూ చలాకీగా ఎగురుతూ తేనెలు సేకరించే తేనెటీగలు మందకోడిగా ఉండిపోతే త్వరలో ఆ ప్రాంతంలో ఏదో ప్రమాదం జరగబోతుందని అర్థమవుతుంది. ఒక ఇంటికి దగ్గరలో ఉన్న పొద లేదా చెట్టుపై హఠాత్తుగా కొన్ని తేనెటీగలు గుమికూడినట్లయితే త్వరలో ఆ ఇంటిలో ఓ మరణం సంభవించబోతున్నట్లు గుర్తించాలి. ఒక ఇంట్లోని హఠాత్తుగా ఒక తేనెటీగ దూరినట్లయితే ఆ ఇంట్లోని వారికి ఏదో శుభం జరగబోతుందని గుర్తించాలి. ఒక వ్యక్తి తన మీద ఎక్కడి నుండో ఒక తేనెటీగ వచ్చి వ్రాలినట్లయితే అతడు త్వరలో గొప్పవాడు కాబోతున్నాడని అర్థం. కోపిష్టి వాళ్ళు, కుచ్చితులు నివసిస్తున్న ప్రదేశాలలో తేనెటీగలు అభివృద్ధిలోకి రావు. అవి అక్కడి నుండి పారిపోతాయి లేదా అక్కడే చనిపోతాయి. తేనెను మాత్రం సేకరించలేవు. కీళ్ల వ్యాధులతో బాధపడుతున్న వారికి తేనెటీగ కాటు మంచి ఔషధంగా పనిచేస్తుందని చెబుతారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.